నమస్తే అండి. ఫస్ట్ టైం జున్ను తయారు చేయడం మొదలుపెట్టాను. పావు లీటర్ పాలు తీసుకున్నాను, జున్ను పాలు. అంటే అర లీటర్ పాలకి అర లీటర్ జున్ను పాలకి ఒక ఒక పావు లీటరు ప్యాకెట్ పాలు తీసుకున్నాను అన్నమాట. తీసుకొని బాగా మిక్స్ చేసేసి దా సారీ దాంట్లో ఒక ఒక చారెడు, అంటే ఈ మాత్రం మనం వేళ్ళకి రెండో గీత ఉంటుంది కదా, ఆ గీతాన్ని మిరియాలు తీసుకొని పౌడర్ చేసేసి పావు లీటర్ జున్ను పాలకి ఒక అర అంటే అర కేజీ బెల్లంలో పావు వంతు ముక్క, తీపి ఎక్కువ కావాలనుకుంటే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. అర అర కేజీ బెల్లంలోని ఒక పావు వంతు ముక్క వేస్తే చాలు. నేను అలా వేసాను. బాగా మిక్స్ చేసేసి దాన్ని, అంటే ఎటువంటి ఇవి ఉండకుండా, అంటే ముక్కలు ముక్కల్లా ఉండకుండా దాన్ని చక్కగా మిక్స్ చేసేసి, వచ్చా వేటి నువ్వు మిక్స్ చేసేసి దాన్ని ఇలా అస్సలు ముక్కలన్నీ ఉండకూడదు. దీనికంటే ముందే ఏం చేశానంటే కుక్కరు స్టవ్ మీద పెట్టి వాటర్ వేడి చేసుకుంటున్నాను బాగా. అంటే సిమ్లో పెట్టండి, కుక్కర్ వేడి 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 అయిపోతే మళ్ళీ కష్టమైపోతుంది. బాగా మిక్స్ చేసేసి అసలు ముక్కలన్నీ ఉండకుండా ఉంటే మనకి జున్ను సాఫ్ట్గా వస్తుంది అన్నమాట. చలికాలంలో జున్ను కొంచెం కష్టమే తినడం, కానీ టేస్టీగా ఉంటుంది. చాలా మిక్స్ చేయాలన్నమాట, అంటే అసలు ముక్కలన్నది ఉండకుండా బాగా కలాపిలా పెట్టి కలిపేస్తే ఇలా అసలు ముక్కలు ఎక్కడ ముక్కలన్నా ముక్క బెల్లం ముక్క అన్నది రాకూడదు అనమాట. కలిపేటప్పుడు చేత్తో కలపకండి, చక్కగా గరిటెతో కలిపితే మీకు బాగా కలుస్తుంది.
చూడండి, ఇంకా ముక్కలు ఉన్నాయండి. బాగా మెత్తగా కొట్టుకొని కలిపేసుకుంటే అది బాగుంటుంది. ముక్క ముక్కల్లా అక్కడక్కడ కలవదు, అక్కడక్కడ మనకి రాకుండా ఉంటుంది. అసలు అక్కడ ముక్కలు లేకుండా పూర్తిగా ముక్కలు లేకుండా బాగా కలిసిపోయింది. దీన్ని ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకొని
ఏంటి ఎవరా నువ్వు? ఏంటది?
ఇలా కుక్కర్లో పెట్టేస్తాం.
మరి ఏం చేస్తున్నావు తెలుసుకోవచ్చా?
మూత పెట్టేసి
ఇవాళ బోల్డ్
ఒకసారి మూత తీసి చూద్దాం ఏంటంటే, అంటే మధ్య మధ్యలో ఒకసారి ఇలా చూసుకుంటూ ఉండాలి. చూసుకుంటూ ఉంటే అయిపోయినట్టుందండి. అంటే జున్ను అయిందా లేదా అన్న తెలియాలంటే ఏదైనా ఒక గరిటె తీసుకొని ఇలా చూసుకుంటే ఆ గరిటె చివర్లో ఇలా తడి అవ్వకుండా పాలులాగా లేకుండా గట్టిగా ఉంటే జున్ను అయిపోయినట్టే. సరే బయటకు తీసి చూద్దామండి. చూద్దామా? వావ్, స్మెల్ చాలా బాగుందండి. చూడండి, పాల్లాగా నీళ్ళలాగా ఏమీ అంటుకోలేదు, జున్ను ముక్కలాగా అలాగుందనమాట. సో దీన్ని ఒక పది నిమిషాలు స్టవ్ ఆఫ్ చేసేసి మళ్ళీ అందులో పెట్టేసి ఒక పది నిమిషాలు మళ్ళీ స్టవ్ ఆఫ్ చేసి క్లోజ్ చేస్తే ఒక ఫైవ్ మినిట్స్ ఫైవ్ మినిట్స్ చాలండి. ఉంచి తర్వాత చూస్తే వేడి వేడి జున్ను రెడీ. ఫైనల్లీ జున్ను రెడీ అండి.